BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. శివ ముక్కోటి సందర్భంగా సోమవారం పేదపల్ల శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామివారికి గ్రామస్తుల సహకారంతో అర్చకులు అంగరంగ వైభవంగా అర్ధాభిషేకం నిర్వహించారు. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజును శివ ముక్కోటిగా పిలుస్తారని తెలిపారు. ఈనాడు సూర్యోదయం ముందు పరమేశ్వరునికి బ్రహ్మ ముహూర్తంలో జరిపే అభిషేకం అత్యంత విశిష్టమైనదన్నారు. అభిషేకం అనంతరం స్వామివారికి అష్టోత్తర పూజ, అమ్మవారికి కుంకుమ పూజ జరిపి లోకశాంతి కలగాలని ప్రార్థించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ఓం శాంతి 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 సర్వోపద్రవ శాంతిరస్తు సమస్త సన్మంగళాని భవంతు లోకా సమస్త సుఖినో భవంతు. రామలింగేశ్వర స్వామి పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధిరస్తు.
శాంతి శాంతి శాంతి. శుద్ధోదక స్నానం. శాంతి శాంతి శాంతి.